అందరికీ నమస్కారం. నిన్నటి వరకు అల్పపీడనం కారణంగా దక్షిణ కోస్తా, రాయలసీమలలో వర్షాలు చూసాం. ఈరోజు రాబోయే తుఫాను గురించి తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే శాటిలైట్ పిక్చర్లో రాయలసీమ, దక్షిణ కోస్తాలలో తక్కువ స్థాయిలో మేఘావృతమై ఉన్నది. ఈరోజు రానున్న 24 గంటలలో కృష్ణా జిల్లా, గుంటూరు ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఇంకా హైదరాబాద్ సిటీలో కూడా మేఘావృతమై ఉంటుంది. ఈ సాయంత్రం చిరుజల్లులు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ భారీ వర్షాలు మాత్రం ఉండదు. ఇక చూస్తే ఆంధ్రప్రదేశ్ కోస్తా వైపు ఈ తుఫాను వర్ష ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా కాకినాడ నుంచి నెల్లూరు ఈ మధ్యలోనే రాబోయే తుఫాను తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని కారణంగా కాకినాడ నుంచి దక్షిణ కోస్తా వరకు భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ తుఫాను కారణంగా తెలంగాణలో కూడా ఎక్కువ శాతం వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తూర్పు తెలంగాణ మరియు దక్షిణ తెలంగాణలో ఎక్కువ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా రైతులు చిరుధాన్యాలు పంటలు ఆరు బయట ఆరబెట్టేటప్పుడు వాటికి జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే నష్టపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దగ్గర ప్రాంతాల్లో ఉండే తెలంగాణ ప్రాంతాల్లో రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఇకపోతే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో దట్టమైన మేఘాలు అలుముకొని ఉన్నాయి. ఈ మేఘాలే అల్పపీడనంగా మారి తుఫానుగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని గురించి రాబోయే వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Thank you.